Cervical cancer అంటూ ఉంటారు కదా, అంటే ఏంటి అసలు?
సర్వైకల్ క్యాన్సర్ గురించి తెలుసుకోవడం చాలా అవసరం. ఎందుకు అంటే 4 lakhs deaths per year in the total వరల్డ్‌లో 4 lakhs deaths అవుతున్నాయి సర్వైకల్ క్యాన్సర్ వల్ల. అండ్ ఇండియాలో చూసుకుంటే అది సెకండ్ ఫీమేల్స్‌లో వచ్చే క్యాన్సర్స్‌లో సెకండ్ లార్జెస్ట్ క్యాన్సర్ మోస్ట్ కామన్‌గా. చాలా ఇంపార్టెంట్ ఎందుకు అంటే good part is that it's preventable. మనం అది స్టాప్ చేయగలుగుతాం. సో, డైలీ పాప్ స్మియర్ అని వింటూనే ఉంటారు మీరు. పాప్ స్మియర్ లైక్ గైనకాలజిస్ట్ దగ్గర ఎవ్రీ 3 ఇయర్స్‌కి ఒకసారి 21 ఇయర్స్ నుండి 59 ఇయర్స్ వరకు ఎవ్రీ 3 ఇయర్స్‌కి ఒకసారి పాప్ స్మియర్ అనేది ఉంటుంది. అది ఏం పెద్ద ఇంజెక్షన్ లాగా పెయిన్‌ఫుల్ అలా ఏం కాదు. జస్ట్ ఎ స్కానింగ్, చిన్న మైక్రోస్కోప్ కింద పెట్టి చూస్తారు. క్యాన్సర్ వచ్చే రిస్క్ ఎంతుంది గర్భసంచి లోయర్ పార్ట్‌కి అవన్నీ. అది ప్రతి ఇయర్ చేయించుకోవడం వల్ల మనకి త్వరగా ఎర్లీ డయాగ్నోసిస్ అనేది చాలా తొందరగా దొరుకుతుంది. మొత్తం గర్భసంచి స్ప్రెడ్ అయ్యి చుట్టుపక్కల స్ప్రెడ్ అయ్యే క్యాన్సర్ దేనికన్నా అక్కడ ఆ ప్లేస్‌లో వచ్చింది అంటే అప్పుడు గర్భసంచి తీసేస్తే సరిపోతుంది. లేదు గర్భసంచి ఉంచుకోవాలి ఎర్లీ స్టేజెస్‌లో ఈ మధ్యన కాలంలో చూస్తే 30 ఇయర్స్‌కి కూడా సర్వైకల్ క్యాన్సర్ వస్తుంది. వాళ్ళకి లైక్ అంటే అది ప్రోగ్రెషన్ చూసుకోవాలంటే అందుకే 21 ఇయర్స్ నుండి 59 ఇయర్స్ వరకు ఎవ్రీ 3 ఇయర్స్ చేయించుకుంటూ ఉండాలి. వీటితో పాటు పాప్ స్మియర్ అనేది. వీటితో పాటు హెచ్‌పీవీ వ్యాక్సిన్ అని వినుంటారు మీరు.
అవును.
హెచ్‌పీవీ వ్యాక్సిన్ అనేది usually 9 to 45 years of age వరకు, 9 ఇయర్స్ కిడ్ నుండి 45 ఇయర్స్ ఏజ్ వరకు అందరూ వేయించుకోవాలి. ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ కొందరు ఏంటి సెక్షువల్ యాక్టివ్ ఉన్నాను నేను ఆల్రెడీ ఇంటర్‌కోర్స్ పార్టిసిపేట్ చేసేస్తున్నాను, నేను తీసుకోవచ్చా లేదా అన్న అపోహలో ఉంటున్నారు ఈ మధ్యన.
ఓకే.
వాళ్ళు కూడా తీసుకోవచ్చు. వాళ్ళు కూడా తీసుకోవాలి ఇన్‌ఫాక్ట్. ఎందుకంటే ఒక పార్ట్నర్ దగ్గర నుండి ఒక స్ట్రెయిన్ మాత్రమే ఎక్స్‌పోజ్ అయ్యి ఉంటారు. అలా రిపీటెడ్‌గా ఫ్రీక్వెన్సీ కానీ లేకపోతే డిఫరెంట్ పార్ట్నర్స్ ఉన్న వాళ్ళకైతే ఇంకా ఇంపార్టెంట్. ఎందుకంటే ఆల్మోస్ట్ 40 to 50 strains ఉంటాయి. వాటి వల్ల క్యాన్సర్ వచ్చే ఛాన్స్ ఉంటుంది, ఆ వైరస్ అనే స్ట్రెయిన్స్ వల్ల. అలా కాకుండా మనం ఎప్పటికప్పుడు చెక్ హెచ్‌పీవీ టెస్టింగ్ కూడా ఉంటుంది. అలా కాకుండా వ్యాక్సిన్ తీసుకున్నాము అంటే ఫ్రీక్వెంట్ వ్యాక్సిన్ విత్ పాప్స్మియర్స్ ఆ రెండు చేసుకుంటూ మనం సర్వైకల్ క్యాన్సర్‌ని తగ్గించుకోవచ్చు. యూజువల్లీ బెస్ట్ టైం ఏంటి ఈ వ్యాక్సిన్ తీసుకోవాలంటే 9 to 15 years of age వాళ్ళకి చాలా బెస్ట్ టైం. వాళ్ళు అప్పుడు తీసుకుంటే వాళ్ళకి ఎక్కువ ప్రొటెక్షన్ ఉంటుంది. ఇది ఒక్క సర్వైకల్ క్యాన్సర్ ఒక్కటే తగ్గిస్తుందా అంటే కాదు. ఆనస్ ఓపెనింగ్, మోషన్ వెళ్ళే ద్వారం, అక్కడ anal cancers, vulval cancer, vaginal cancer, head and neck తలలో వచ్చే క్యాన్సర్స్, ఇంకా సో థ్రోట్లో వచ్చే క్యాన్సర్స్ ఇవన్నీ కూడా ప్రివెంట్ చేయగలుగుతాం దీంతో. సెక్షువల్
దాని కాస్ట్ ఎలా ఉంటుంది? ఎవ్రీ ఇయర్ తీసుకోవాలా అది?
అది ఇయర్ లేదు లేదు.
వన్స్?
అది మొత్తం లైఫ్ టైమ్‌లో ఓన్లీ మీరు గనక 9 to 15 years బేబీకి కానీ అలా ఇస్తున్నారు అంటే ఓన్లీ 2 డోసెస్ చాలు.
ఓకే.
లేదు వాళ్ళు సెక్షువల్ ఇంటర్‌కోర్స్ ఆల్రెడీ పార్టిసిపేట్ చేస్తున్నారు ఆర్ అబోవ్ 15 ఇయర్స్ ఉన్న వాళ్ళకి యూజువల్లీ ఒక ఫస్ట్ 0 డోస్ ఇస్తాము. తర్వాత 2 మంత్స్‌కి ఒక డోస్ ఇస్తాం. తర్వాత 6 మంత్స్ అంతే. లైఫ్ లాంగ్ తీసుకోవాల్సిన అవసరం లేదు. లైఫ్ లాంగ్ ఎవ్రీ 3 ఇయర్స్‌కి ఒకసారి పాప్ స్మియర్ తీయించుకొని అండ్ హెచ్‌పీవీ వ్యాక్సిన్ తీసుకుంటే 90% వరకు సర్వైకల్ క్యాన్సర్‌ని ప్రివెంట్ చేయొచ్చు మనం.
సో సింధు గారు, అమ్మాయిలంటేనే అమ్మతనానికి పెట్టింది పేరు కదా.
యాహ్!
లైక్ అమ్మ అవ్వాలంటే అది ప్రతి ఒక్కరికి ఉంటుంది. కానీ కొంతమంది యూట్రస్ లేకుండా కూడా పుడతారంట, నిజమేనా?
యాహ్! చాలా కామన్ అండి ఇది. 1 in 1 in 4,000 to 5,000 females ఇలా యూట్రస్ లేకుండా కూడా పుట్టొచ్చు.
కామనా?
అది ఎవరి మిస్టేక్ కాదు. It's developmental anomaly. Uterus formation అప్పుడు సరిగ్గా ఫార్మ్ అవ్వకపోతే యూట్రస్ లేకుండా పుడతారు. అది చాలానే కామన్.
ఓకే.
వీళ్ళకి బ్రెస్ట్ డెవలప్మెంట్ అవన్నీ నార్మల్ ఉంటాయి. బ్రెస్ట్ మామూలుగా ఫార్మ్ అవుతుంది. హెయిర్ డెవలప్మెంట్ యాక్సిల్లా గాని, కింద ప్యూబిస్ దగ్గర గాని హెయిర్ డెవలప్మెంట్ అంతా నార్మల్ ఉంటుంది. కానీ వాళ్ళు లైక్ నెలసరి అనేది వాళ్ళకి రాదు. 15 ఇయర్స్ అవుతున్నా, 16 ఇయర్స్ అన్నా రావట్లేదు అని పేరెంట్స్ తీసుకొస్తూ ఉంటారు. వాళ్ళకి స్కాన్స్ చేశాక అలా యూట్రస్ లేదు ఎగ్జామినేషన్‌లో గాని తెలుస్తుంది. వీళ్ళకి మెయిన్ ప్రాబ్లమ్ ఏంటి అంటే స్కెలిటల్ వెన్నుపూస ఫార్మేషన్ కానీ, లేకపోతే బోన్స్ ఫార్మేషన్ గానీ, వాటిలో ఎనామలీస్ ఉండే ఛాన్స్ ఉంటుంది. లేకపోతే కిడ్నీలో కూడా ఫార్మేషన్ అప్పుడు డిఫెక్ట్స్ ఉంటాయి కొన్ని. అవన్నీ ఉండే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది వీళ్ళకి.
సో ఇది జెనెటిక్ ప్రాబ్లమ్ అది.
యాహ్! జెనెటిక్ ప్రాబ్లమ్ ఇది. ఎంఆర్కేహెచ్ సిండ్రోమ్ అంటామనమాట. ఈ సిండ్రోమ్ మొత్తాన్ని.
ఓహ్!
ఇలా ఉన్న వాళ్ళు లైక్ వాళ్ళ ఓన్ చైల్డ్ కంటారా లేదా? అసలు పెళ్లి చేసుకోవచ్చా అని
అదే అంటే అమ్మ అవ్వొచ్చా తను, మరి పెళ్లి చెయ్యొద్దంటారు.
యాహ్!
తనకి అది ఇలా ఉంది, health బాలేదు, ఇంకా చెయ్యకూడదు అని ఫిక్స్ అయిపోతుంటారు.
అవును.
చాలా మంది అట్లా సఫర్ అవుతూ ఉంటారు కదా!
యాహ్! చాలా మంది. అలా ఏముండదు.
హ్మ్.
యూజువల్లీ వాళ్ళకి వాళ్ళ ఓవరీస్ అవన్నీ నార్మల్ ఉంటాయి. అండాశయంలో ఎగ్ రిలీజ్, ఎగ్ డెవలప్మెంట్ అనేది నార్మల్ ఉంటుంది.
హ్మ్.
సో, కుదిరినంత లైక్ వాళ్ళకి వాళ్ళ ఓన్ చైల్డ్ కావాలి అనుకుంటే ఓన్ బయోలాజికల్ చైల్డ్ అంటాం.
హ్మ్.
వాళ్ళకి ఓన్ బయోలాజికల్ చైల్డ్ కావాలి అంటే ఆ ఎగ్స్ తీసుకొని వేరే సరగసీలో గాని, లేకపోతే యూట్రైన్ ట్రాన్స్ప్లాంట్స్ ఇప్పుడు వింటున్నాము.
హ్మ్.
యూట్రైన్ ట్రాన్స్ప్లాంటేషన్ కానీ, లేదు నార్మల్ సెక్షువల్ యాక్టివిటీ ఉంటుందా లేదా?
హ్మ్.
వాళ్ళు ఇంటర్కోర్స్లో పార్టిసిపేట్ చేస్తారా లేదా అన్నట్టు కూడా డౌట్స్ ఉంటాయి.
హ్మ్.
అది మనం వాళ్ళు పెళ్లి అయ్యే ముందు ఒక 1 ఇయర్, 2 ఇయర్స్ ముందు వెజైనోప్లాస్టీ అనే ఆపరేషన్ చేస్తాం.
హుహు.
అది చేసుకున్న తర్వాత నార్మల్ యాజ్ యూజువల్ ఫీమేల్కి సెక్షువల్ యాక్టివిటీ ఎలా ఉంటుందో అలానే వాళ్ళు కూడా పార్టిసిపేట్ చేసి నార్మల్గా ఉండొచ్చు.
తను మదర్ అవ్వచ్చు అయితే.
అవ్వచ్చు. మెటీరియల్తో ఉన్న
మరి ఇప్పుడు యూట్రస్ లేదంటున్నారు. బట్ ఎగ్స్ రిలీజ్ అవుతాయి అంటున్నారు.
ఎగ్స్
ఆ ఎగ్స్ రిలీజ్ అయిన ఎగ్స్ ఏమైతాయి? తనకి పీరియడ్ రాదు కదా!
ఆ ఎగ్స్ అబ్డామెన్లో కలిసిపోతాయి.
కలిసిపోతాయా?
యాహ్!
సో ఇలాంటి వాళ్ళు కూడా ఉన్నారు అని చాలా మందికి తెలీదు నిజంగా.
యాహ్! అవును. చాలా ఇది ఒక సొసైటీలో గూడా
ఒకవేళ అది ఎవరైనా సఫర్ అయితూ ఉన్నా కూడా వాళ్ళు ఇంకా దీనికి సొల్యూషన్ లేదేమో అని అనుకుంటారు.
అవును. ఇది సొసైటీలో గూడా చాలా
చాలా మంచి విషయం చెప్పారు సింధు గారు నిజంగా. ప్రెగ్నెంట్ అవ్వాలనుకునే ఆడవారు ప్రీ కన్సెప్షనల్ కౌన్సిలింగ్ అనేది తీసుకోవాలంటారు. సో అది ఎంతవరకు యూజ్ అవుతుంది?
యాహ్! ప్రెగ్నెన్సీ ఒకవేళ ప్లాన్ చేసుకుంటున్నారు. అలా వాళ్ళు రెడీగా ఉన్నారు మెంటల్గా, ఫిజికల్లీ అంటే ఫస్ట్ మనం ఒక గైనకాలజిస్ట్ దగ్గరికి కన్సల్టేషన్ ఎళ్ళాల్సొస్తుంది. ఎందుకంటే వాళ్ళకి తెలియని థైరాయిడ్ ప్రాబ్లమ్స్ కానీ, లేకపోతే ఇంకేమైనా యూట్రస్ చెప్పాను కదా! గర్భసంచి డెవలప్మెంటల్ డిఫెక్ట్స్ కానీ అవేమైనా ఉన్నాయా? లేకపోతే హెరిడిటరీగా బేబీకి వచ్చే ఛాన్సెస్ ఏమైనా కొన్ని డిసీజెస్ ఉంటాయి. అవేమన్నా ఉన్నాయా? అవన్నీ రూల్ ఔట్ చేసుకుంటే ప్రెగ్నెన్సీ అండ్ కొందరు ప్రీనేటల్ విటమిన్స్ ఇస్తాము. లైక్ ఫోలిక్ యాసిడ్ కానీ ఇవన్నీ బేబీ బ్రెయిన్ డెవలప్మెంట్కి, స్పైన్ డెవలప్మెంట్కి, అన్ని బేబీ ఆర్గన్ డెవలప్మెంట్కి చాలా ఇంపార్టెంట్. ఇవన్నీ ఉన్నాయి అంటే కన్సెప్షన్ రేట్ పెరుగుతుంది. అలా కాకుండా వీటిల్లో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే వాళ్ళు ఇన్ఫర్టిలిటీ మళ్ళీ లైక్ ప్రెగ్నెన్సీ ట్రై చేస్తూ ఉంటారు. కానీ అవ్వకపోయే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. సో, ఒకసారి వచ్చి గైనకాలజిస్ట్కి చూపించుకుంటే ఆర్ హస్బెండ్ సైడ్ హస్బెండ్స్కి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా?
ఓకే.
జెనెటిక్గా ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా అంటే అవి ఎంతవరకు పిల్లలకి ట్రాన్స్ఫర్ అవుతాయి? వాళ్ళ పిల్లలకి ఎంతవరకు వచ్చే ఛాన్స్ ఉంటుంది? ఇవన్నీ తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్.